ఆంధ్రప్రదేశ్ కృష్ణా జిల్లా challapalli mandalam lakshmipuram గ్రామంలో ఉన్న ACP Sugar and Industries Corporation Limited సంస్థ ఎంట్రన్స్ లో గల స్వయంభూ శ్రీ విద్యా మహాగణపతి స్వామి దేవస్థానం కృష్ణా జిల్లాలోనే కాక తెలుగు రాష్ట్రాల్లో చాలా చాలా ఫేమస్. పడమర ముఖంగా నిర్మించిన ఈ ఆలయంలో ప్రతి నెల జరిగే సంకటహర చతుర్థి పూజలు, అలాగే ఆ రోజు జరిగే అన్న ప్రసాద కార్యక్రమం నభూతో నభవిష్యతి. ఆలయ స్థల పురాణంలోకి వెళ్తే 2014 ఆగస్టు 12వ తారీఖున ganapathi ఆలయానికి పునాదులు తీస్తుండగా ఉదయం 10:30 గంటల సమయంలో చోళ రాజుల కాలం నాటి పై రెండు చేతుల్లో పాశాంకుశములు, క్రింది వరుసలో ఉన్న రెండు చేతుల యందు కుడి చేతిలో అక్షరమాల, ఎడమ చేతిలో మామిడి ఫలం చేతబూని 3 అడుగుల బ్రహ్మాండ ఆకృతి కలిగిన మహావిద్యా గణపతి సందర్శనం జరిగిందంట. అప్పట్లో ఒక చిన్న రేకుల షెడ్డులో స్వామివారిని ప్రతిష్ఠించి పూజలు చేసేవారంట. మొత్తానికి 2017 ఏప్రిల్ 12 ఉదయం 8:30 స్వామివారి పునః ప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది.